హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున మనకి 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి వస్తాయేమో అని, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఏకంగా 6000 రూపాయలు ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట అయితే ఇచ్చారు కదా. సో మాట ప్రకారంగా చూసుకుంటే మన ఎవరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే గతం నుంచి ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఏమైనా మార్పులు చేర్పులు చేస్తున్నారని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈరోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ మాత్రం వస్తున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాటి గురించి మనమైతే తెలుసుకోవచ్చండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందిస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాత ఆసరా పెన్షన్దారులు 2000 రూపాయలు వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హత అని చెప్పడం అయితే జరుగుతుందండి. గతం నుంచి పొందుతున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 3 లక్షల మంది అయితే ఉన్నారండి ఆసరా చేయూత పథకం పొందే వాళ్ళు. ఎందుకంటే 3 లక్షల మందికి అయితే ఆసరా పెన్షన్ ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే తెలిసింది. దాంతోపాటు క్యాబినెట్లో కూడా మనకైతే బడ్జెట్ సమావేశంలో అప్పుడు కూడా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు చెప్పారు. ఆ డబ్బులు అనేది ఏ రోజున వస్తున్నాయంటే ప్రజెంట్ ఆగస్టు 15వ తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నారండి. ఆ పథకాలు ప్రారంభించినప్పుడు కూడా మన ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు కూడా దాంట్లోనే కలిపి ఇస్తున్నట్టు ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ప్రజెంట్ ఈ ఆగస్టు నెల నుంచి మాత్రమే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందచేయడానికి అయితే ప్రభుత్వం అయితే మొగ్గు చూపిస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఆసరా చేయూత పథకం ద్వారా ప్రజెంట్ ఈ నెల నుంచి అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అందడానికి అయితే ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా కొత్త వాళ్ళకైతే ప్రజెంట్ ఎలాంటి అవకాశం అయితే లేదు, వచ్చే నెల నుంచి వాళ్ళకైతే అవకాశం అయితే ఉంటుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.